గత సంవత్సరం ఎంతో పవిత్రమైనటువంటి బారాషహీద్ దర్గా నందు అప్పట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని 2024 ఎన్నికల్లో మంచి మెజారిటీ గెలవాలని, ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మేము ఆ రోజు రొట్టె వదలడం జరిగింది. మేము ఏ కోరిక అయితే బారాషహీద్ దర్గాలో మేము కోరుకున్నామో మా కోరిక ఫలించింది. ఈరోజు మేము మా కోరిక ఫలించినందువల్ల, ఈ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినందువల్ల మా మొక్కును తీర్చుకున్నాము. అలాగే ఈ 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి జరగాలని, చంద్రబాబు నాయుడు గారికి ఆ అల్లా దయ వల్ల ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి మళ్ళా అల్లాని ప్రార్థించారు.